హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Friends, welcome to Brahma guidance channel. ఈరోజైతే మన యొక్క వీడియోలో చాలా వరకు మనకి ఎటువంటి కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మనం Google లో సెర్చ్ చేసి ఆ కాంటాక్ట్స్ కాల్ చేస్తూ ఉంటాం కామన్గా. సో ఇది కామన్గా మిగతా విషయాల్లో అంటే ఏదైనా ట్రావెలింగ్ సంబంధించి జనరల్ ఇన్ఫర్మేషన్ అయితే నో ప్రాబ్లం ఫ్రెండ్స్, మనం కాంటాక్ట్స్ అయితే Google లో సెర్చ్ చేసి మనం కాంటాక్ట్ చేయొచ్చు. సో కానీ ఫైనాన్షియల్ సంబంధించి అంటే ట్రాన్సాక్షన్ సంబంధించి ఏవైనా సరే మనం Google లో సెర్చ్ చేసి కాంటాక్ట్ చేసినప్పుడు ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేస్తూ ఉంటాము. అసలు చేయొచ్చా, Google లో సెర్చ్ చేసి వాళ్ళకి కాంటాక్ట్ చేయొచ్చా, ఎలాంటి సందర్భాల్లో మనకి నష్టం జరుగుతుంది అనే విషయం అయితే మీకు ఈరోజు తెలియజేస్తాను ఫ్రెండ్స్. చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్, అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ ఫోన్ ఉంది కాబట్టి అందరూ కూడా వెంటనే ఏదైనా కాంటాక్ట్స్ కావాలంటే వెంటనే మనం Google లో సెర్చ్ చేసి అయితే కాల్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటి సందర్భాల్లో మనం నష్టపోతాము ఇలా కాల్ చేయడం వల్ల అనే విషయం అయితే మీకు క్లియర్గా చెప్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి, చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు. ఓకే ఫ్రెండ్స్, ఎలాంటి సందర్భాల్లో మనం Google లో సెర్చ్ చేసేటప్పుడు కాంటాక్ట్స్ జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి సందర్భాల్లో నష్టపోతాము అనే విషయం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఫ్రెండ్స్, ఏదైనా మూవీ సంబంధించి టికెట్స్ బుక్ చేసినప్పుడు, అలాగే ట్రావెలింగ్ సంబంధించి టికెట్స్ ఏదైనా బుక్ చేసినప్పుడు కానీ, అదే ఫోన్పేలో కానీ యూపీఐ పేమెంట్స్, Google pay ఏవైనా సరే యూపీఐ పేమెంట్ చేసినప్పుడు మనకి అమౌంట్ డెబిట్ కావడం కానీ, ఏదైనా క్రెడిట్ కాకపోవడం కానీ, లేదా టికెట్ బుక్ అయ్యి మన అమౌంట్ డెబిట్ అయ్యి టికెట్ బుక్ కాకపోవడము, లేకపోతే మనం ఏదైనా అమౌంట్ లోన్ సంబంధించి అమౌంట్ పే చేసినప్పుడు మన అమౌంట్ అయితే డెబిట్ అయిపోయి మనకు లోన్కు క్రెడిట్ కాకపోయినప్పుడు, ఇలాంటి ట్రాన్సాక్షన్ మనీ రిలేటెడ్ సంబంధించి ఏవైతే ఇష్యూస్ అయితే ఉన్నాయో వాటికి సంబంధించి అయితే మనం Google లో సెర్చ్ చేసి మనకు కాల్ చేసినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే అధికారిక వెబ్సైట్ సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే మనకు జెన్యూన్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు Google లో చాలా వరకు అయితే ఫేక్ సైట్లు అయితే చాలా వరకు ఉన్నాయి. ఈ సైబర్ ఫ్రాడ్స్ ఫేక్ సైట్లు అయితే చాలా అయితే జనరేట్ చేసి అయితే ఉంటాయి. మనం అది జెన్యూనా కాదా ఆ యొక్క కాంటాక్ట్ అన్న విషయం అయితే మనం కన్ఫర్మ్ చేసుకొని మాత్రమే వాళ్ళకు మనం కాల్ చేయాలి ఫ్రెండ్స్. ఇన్ కేస్ ఫేక్ సైట్లకి మనం కాల్ చేసినట్లయితే వెంటనే వాళ్ళు మీకు రిఫండ్ చేస్తాము, లేకపోతే ఏదైనా సరే అమౌంట్ తిరిగి మీకు రిఫండ్ అవుతుంది, మీకు ఇన్ఫర్మేషన్ చెప్పండి, ఇది లేకపోతే టికెట్ క్యాన్సిల్ అయింది, మీ లేకపోతే మీకు మూవీ టికెట్ క్యాన్సిల్ అయింది, మీ అమౌంట్ అయితే పెండింగ్లో ఉంది, సో ఇలా సో రీజన్స్ వల్ల మీకు రిఫండ్ అవుతుంది, వెంటనే మీరు మీ అకౌంట్ కన్ఫర్మేషన్ చేయండి, మీ డెబిట్ కార్డ్స్ కన్ఫర్మేషన్ చేయండి, మీ ఆధార్ కన్ఫర్మేషన్ చేయండి, మీకు ఓటీపీ వస్తుంది, మీకు రిఫండ్ అవుతుందని. ఇలాంటి సందర్భాల్లో మనం వాళ్ళతో మన ఓటీపీ కానీ మన సీక్రెట్ ఇన్ఫర్మేషన్ సివివి నెంబర్స్ కావచ్చు, అకౌంట్ రిలేటెడ్ నెంబర్స్ ఏవైనా సరే మనం వాళ్ళకి షేర్ చేసినప్పుడు వెంటనే మన అకౌంట్ డబ్బులు అయితే కట్ కావడం జరుగుతుంది, నష్టపోతాము. ఎప్పుడు అవి జెన్యున్ సైట్లు కానప్పుడు, ఫేక్ వెబ్సైట్లో మనం కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని కాల్ చేసినప్పుడు అయితే మనకి ఇలాంటి నష్టం అయితే జరుగుతుంది. ఆలోచించండి, కన్ఫర్మ్ చేసుకోండి, ఇది జెన్యున్ కాంటాక్ట్ నెంబరా కాదా. Google లో సెర్చ్ చేసినప్పుడు అయితే చాలా కేర్ఫుల్గా అయితే ఉండండి ఫ్రెండ్స్. అలా కాల్ చేసినప్పుడు ఫేక్ కాల్స్ అయితే డెఫినెట్గా అయితే మన అమౌంట్ అయితే లాస్ కావడం జరుగుతుంది. చాలా ఆలోచించి అయితే ఇలాంటి Google లో మనీ రిలేటెడ్ ట్రాన్సాక్షన్ సంబంధించి ఏవైనా సరే కాంటాక్ట్ చేసినప్పుడు 1-2 సార్లు కన్ఫర్మ్ చేసుకుని అయితే కాల్ చేయండి. కాల్ చేసినా కూడా తిరిగి వాళ్ళు ఇన్ఫర్మేషన్ మనల్ని అడిగేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఎందుకు దాదాపుగా అయితే గిన ఆ సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఎవరు కూడా అడగరు. అలా అడుగుతున్నారంటే కంపల్సరీ అది ఫేక్ అని గుర్తుపెట్టుకోండి. ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయొద్దు. ఏదో ఆత్రంగా మనం అమౌంట్ వస్తుంది తిరిగి అనే ఉద్దేశంతో మనం మన యొక్క డేటా షేర్ చేసినట్లయితే తిరిగి మనం ఆ మనీ లాస్ కావడం జరుగుతుంది. సో ఆలోచించండి, ఎవరు కూడా ఇలాంటి కాల్స్ అయితే మీరు సెర్చ్ చేయొద్దు. చేసినా కూడా కొంచెం తెలివిగా వ్యవహరించి మనీ అయితే లాస్ కావద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అయితే నేను చాలా భావిస్తున్నాను. సో లైక్ చేయండి, నచ్చితే అలాగే షేర్ చేయండి. ఇంకా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏ టాపిక్ మీదైనా సరే మీరు కామెంట్ చేస్తే సో దాని గురించి రీసెర్చ్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నాను ఫ్రెండ్స్. దయచేసి అందరూ కూడా మన ఛానల్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా ఉపయోగపడుతుంది. ప్రతి విషయం మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క కొత్త విషయం అయితే మన ఛానల్ ద్వారా అయితే నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను friends. Thank you friends, thank you for watching, thanks for all.